Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు రామేశ్వరం గ్రామంలో నిర్వహించిన సీనియర్ పందానికి వచ్చాయండి జత. పోరుమామిళ్ల మండలం, కడప జిల్లా, రామేశ్వరం గ్రామంలో ఈరోజు సీనియర్ పోటీలు నిర్వహించారండి. ఈ సీనియర్ పోటీలకు వచ్చినట్టు జత తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జత అండి. ఈ గిత్త పేరు వచ్చేసి అశ్వత్థామారెడ్డి. ఈ గిత్త పేరు వచ్చేసి ఆదికేశ్వరరెడ్డి అండి. ఈ గిత్తని రీసెంట్గా కొనుగోలు చేశారండి. ఈ గిత్తని, ఆదికేశ్వరరెడ్డి గిత్తని. రామేశ్వరం గ్రామం, పోరుమామిళ్ల మండలం, కడప జిల్లాకి రావడం జరిగిందండి ఈ జత సీనియర్ విభాగానికి. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం వాడి సీనియర్ జత అండి వారి.